ఒక మూమెంటం అన్నమాట, ఒక స్పైరల్ మాదిరిగా అన్నీ నాశనం అయిపోయాయి. ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ నగరం తెలంగాణకు వెళ్తుంది కాబట్టి, హైదరాబాద్ అనేది రెవెన్యూ జనరేషన్ సిటీ కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ జనరేషన్ చేసుకోవడానికి అవకాశాలు లేవు కాబట్టి అమరావతి పోలవరాన్ని కేంద్రం డబ్బులు ఇస్తానని పెట్టారు. అదే కానీ ఆ రోజు కానీ పూర్తయి ఉంటే ఈరోజు మనం అమరావతి, పోలవరం, అమరావతి రెండు కూడా టైంలో అయి ఉంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కుడి ఎడమగా ముందుకు పోయేవాళ్ళం. ఈరోజు ఎక్కడో వే బిలోకి వెళ్ళిపోయాం. ఈ ఐదేళ్ళలో అధః పాతాళానికి వెళ్ళిపోయాం మనం. మీరు గుర్తుపెట్టుకోవాలి. హైదరాబాద్లో వచ్చే ఆదాయం వల్ల వాళ్ళు బెటర్గా దేశంలో number one per capita income Telangana ఈరోజు. అదే ఆ రోజు నేను చేసినటువంటి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేసాం. ఆటో పైలట్లు వెళ్తా ఉంది, ఎవరు వచ్చినా కూడా జరిగిపోతూ ఉంది, ముందుకు పోయే పరిస్థితికి వచ్చింది. కనీసం ఈ రెంటి పైన శ్రద్ధ పెట్టి ఈ రెండు చేస్తే మళ్ళా రాష్ట్రం ఘాట్లో పడుతుందని చెప్పి రాత్రింబగళ్ళు కష్టపడితే రెండు రాష్ట్రానికి ఉండే రెండు కళ్ళు పొడిచేసి అంధకారాన్ని సృష్టించే పరిస్థితికి వచ్చారు. బాధ, ఆవేదన ఓసారి, ఎందుకంటే అందరికంటే ఎక్కువ నేనే బాధపడుతున్నాను. ఎందుకంటే ఇన్నిసార్లు ఎవరు వచ్చి ఉండరు. దేశ చరిత్రలో ఇరవై ఎనిమిది సార్లు ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చి మీరు తిరుగుతూ ఉంటే మా ఇంజనీర్లు చెప్పేదని నాకు అన్నీ తెలుసు. అవన్నీ ఎక్కడ కాఫర్ డ్యామ్ అప్పర్ వస్తుంది, ఎక్కడ డౌన్ వస్తుంది, డయాఫామ్ వాల్ ఎక్కడ వస్తుంది, గ్యాప్ వన్ ఎక్కడుంది, గ్యాప్ టూ ఎక్కడుంది, గేట్లు ఏంటి, ఎవ్రీథింగ్ హిస్టరీ.
సార్, గైడ్ బండు కుంగిపోయింది సీపేజీ వల్ల డ్యా కాపర్ డ్యామ్స్ ఇబ్బందులు పడ్డారు. దానికి సంబంధించి ఎవరినైనా ఫిక్స్ చేసి యాక్షన్ తీసుకునే ఆలోచన అంటే తప్పు చేసిన వాడి మీద యాక్షన్.
అంటే ఇప్పుడు పాలి చేసింది పాలిటీషియన్స్, కడవాళ్ళు నిమిత్త మాత్రలు. That is the beauty of democracy. ప్రజలు పనిష్ చేశారు, పనిష్ చేశారు, కానీ నష్టపోయింది మాత్రం నష్టపోయాం. జరిగిన నష్టాన్ని, జరిగిన విధ్వంసాన్ని తిరిగి రికవర్ చేయలేం. కానీ పనిష్ చేశారు, అందుకే పదకొండు సీట్లు ఇచ్చారు, పదకొండు సీట్లు ఇచ్చారు.
పదకొండు.
అంటే that is అది ఆ పదకొండు సీట్లు కూడా డిజర్వింగ్గా కాదా అది వేరే విషయం. I'm not debating that today. I don't want to make it political. ఇది ఒక కేస్ స్టడీ. భారతదేశ చరిత్రలో ఎలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేయించినా చేసినా కూడా బుకాయించే పరిస్థితికి ఉన్నారంటే this is the case study.
కావాలని ఇష్టానుసారంగా డయాఫామ్ వాలంటే తెలియని వాడు కూడా మాట్లాడడం, ఏదంటే అది వాగడం. అంటే ఒకసారి మీరు చూస్తున్నారు, ఆరు నెలల నుంచి బూతులు లేవు ఈ రాష్ట్రంలో. అంత మునుపు ఎవ్రీ డే భయంకరంగా విమర్శించుకుంటే తప్పులేదు. పాలసీల మీద విమర్శించాలి, రాజకీయం మీద విమర్శించాలి, ఇష్యూస్ పైన విమర్శించాలి. ఇష్టానుసారంగా మాట్లాడడం, ఏదంటే అది మాట్లాడడం. ఇంకా కూడా మాట్లాడుతున్నారు అక్కడక్కడ. ఆ బూతులు అయితే కట్ అయినాయి కానీ ఇంకా ఉంటాయి. సోషల్ మీడియా కూడా ఇష్టానుసారంగా పెట్టి ఎక్కడో అమెరికాలో పెడతారంట, ఆస్ట్రేలియాలో పెడతారు, అక్కడ పెట్టేసి తప్పించుకోవచ్చంట, మనం పట్టుకురాలేమని. ఇలాంటి తప్పుడు విధానాలు అనేటివి చాలా బాధేస్తుంది. I don't want to go all these things today.
Polavaram height మీద కూడా కొంత కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం జరిగింది.
ఏది
హైట్కి సంబంధించి Forty one point
Polavaram heights.
నేను అందుకే నేను చెప్పా కదా, నేను ఒప్పుకోవడం కదా.
one ఫైవ్కి మీరు ఒప్పుకున్నారు
నువ్వు నువ్వు ఎవరి ఎవరు రాసింది లెటరు, ఎవరు రాశారు?
అట్లాంటి ప్రయత్నం జరిగింది సార్.
బుద్ధి జ్ఞానం ఉండాల మాట్లాడాలంటే. ఏదన్నా మాట్లాడితే చెల్లుబాటు అయిపోతుంది, నోటుకొచ్చేట్టు మాట్లాడడం అనేది తప్పు. ఎవరు ఒప్పుకున్నారు? నువ్వు ఒప్పుకున్నావు. కానీ అది మళ్ళీ రివైజ్ చేయాలని టైం పడుతుంది కాబట్టి ముందు పనులు కంప్లీట్ చేస్తూనే forty one forty five point seven ఫైవ్కి ప్రయత్నాలు చేస్తున్నాం, మళ్ళీ ఫైట్ చేసి తెచ్చుకుంటారు. అది క్లియర్గా బైఫర్కేషన్ యాక్ట్లో ఉండే ప్రాజెక్ట్ ఇది. దానికి forty five point seven five ఉంది. దానికి ఒకసారి పెట్టిన తర్వాత government of India administrative sanction ఇచ్చారు. ఇచ్చిన దాన్ని తగ్గించాడు ఇతను లెటర్ పెట్టి
ఫార్టీ వన్ చేశారు.
ఫార్టీ వన్ చేశాడు. సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నాడు. అంటే ఏదంటే అది, అంటే మనం ఏది మాట్లాడినా కొంతమంది అని వింటారు అని మాట్లాడితే తప్పది. అంటే రాజకీయాలకు విలువలు పోయినాయి అనుకోండి, అది వేరే విషయం. ఇంటోళ్ళందరూ వచ్చి రాజకీయాల్లో విలువలు పోయినాయి. ఒకప్పుడు వాస్తవానికి విరుద్ధంగా మాట్లాడాలంటే భయపడేవాళ్ళం, క్రెడిబిలిటీ గ్యాప్ వస్తుందని. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. I have seen this type of politics. Even ఒక స్మాల్ టెక్నికల్ ప్రాబ్లంలో కూడా ఒకసారి చెప్పి అది కరెక్ట్ కాదనుకుంటే మళ్ళా సారీలు చెప్పిన రోజులు ఉన్నాయి, విత్డ్రా చేసుకున్న రోజులు ఉన్నాయి, క్షమాపణ చెప్పిన రోజులు ఉన్నాయి. అది ఉందా తన రాజకీయాల్లో.
Sir, Polavaram is having so many deadlines.
Mike
Mike తీసుకోండి.
Sir, Polavaram is having so many deadlines, and now you have fixed a uh, new deadline. How far it is realistic?
No.
And secondly, how, how the A P government will meet the cost escalation?
నేను ఇచ్చిన డెడ్ లైన్స్ అన్నీ కంప్లీట్ చేశాను. ఓసారి డెస్టినీ డెడ్ లైన్స్ మారుస్తుంది, కొంతమంది వ్యక్తులు డెడ్ లైన్ డెడ్ లైన్స్ మారుస్తారు. ప్రీవియస్ గవర్నమెంట్ డెడ్ లైన్స్ అన్ని ఇచ్చి మార్చుకుంటూ వచ్చారు, మొత్తం విధ్వంసానికి గురి చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఆ రోజు చెప్పింది కూడా రెండు వేల ఇరవై ఒకటికి పూర్తవుతుందని, అందుకే డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశాం, పరిగెత్తించాం ప్రాజెక్ట్ని. కాబట్టి ఈరోజు ఎవ్రీ వీక్ మీ అందరికీ సమాధానం చెప్పేవాడిని నేను. ఏదో వచ్చినా హైదరాబాద్లో అయినా ప్రెస్ రిలీజ్ ఉండేది. దేనికి? ప్రాధాన్యత క్రమంలో. ఐదేళ్ళు ఎప్పుడన్నా విన్నారా ఈ ప్రాజెక్ట్ గురించి? మళ్ళీ ఎవరన్నా ఈ ఏరియాకు వచ్చారా? పోనీ నాలాంటి వాడు రాలేకపోయి అక్కడ ధర్నా చేసిన జ్ఞాపకం ఉందా? వన్ ఫార్టీ ఫోర్ పెడితే అక్కడ కూర్చొని పోలో ఆ టౌన్లో కూర్చొని అడ్డం కడితే ఏంటయ్యా రహస్యం అంటే రానియకుండా చేసి అక్కడ కూర్చొని కిందన కూర్చొని ధర్నా చేసి ప్రొటెస్ట్ చేసి మళ్ళా ఆ రోజు అడ్మినిస్ట్రేషన్ నాతో మీరు పర్మిషన్ తీసుకోలేదు, మీరు మళ్ళీ ఒకసారి రండి ఇస్తామని మళ్ళీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు.
బయట అడ్డం కట్టేశారు.
అంతలేక ఎలక్షన్ కూడా వచ్చాయి. అంటే ఇప్పుడు అందరూ రమ్మంటున్నాం, వచ్చి చూడమంటున్నాం. It is a public property, ప్రజల కోసం చేసే ప్రాజెక్ట్ ఇది. సొంతంగా దాచిపెట్టుకోవడానికి ఏమీ లేదు దీంట్లో. రేపటి నుంచి రెగ్యులేట్ చేస్తాం, మనుషులు పెడతాం, రమ్మంటాం, రాష్ట్రం మొత్తం చూడాలి, విట్నెస్ చేయాలి. ఇది రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం చేసే ప్రాజెక్ట్ ఇది. ఇలాంటి ప్రాజెక్ట్ వాళ్ళ జీవితంలో కూడా చూడలేరు ఎవరు. మళ్ళీ ఈ ఈ సమయంలో ఇప్పుడు నేను అక్కడ వస్తా అంటే మా పీతాంత అన్నాను, పీతాంత గారు మీరు కారులో బస్సులో కూర్చోవాలి అంటే సార్ మేము కూడా చూడాలి కదా అన్నాడు. That is the interest.
Public కూడా అడుగుతున్నారు సార్.
పబ్లిక్ కూడా ఏంటంటే ఇది వాళ్ళకందరికి కూడా ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి, రాయలసీమకు నీళ్ళు వస్తాయంటే ఎక్కడి నుంచి వస్తాయని ఆలోచించే పరిస్థితికి వచ్చారు. ఈ నీరు అనేది చాలా సున్నితమైన విషయం. యుద్ధాలు జరుగుతున్నాయి రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య, జిల్లాల మధ్య, గ్రామాల మధ్య యుద్ధాలు జరిగే పరిస్థితి ఉంది.
Sir, Polavaram project R and R package సంబంధించి ఇప్పుడు forty five point seven two meters హైట్లో నిర్మిస్తున్నారు. దానికి సంబంధించి సబ్మెర్జెన్సీ చాలా ఎక్కువ ఉంటుంది. Are and R package కింద చాలా ఫండ్స్ అవసరం అవుతాయి. ఇప్పటివరకు సెంట్రల్ నుంచి ఎటువంటి క్లియర్ కట్ హామీ మనకు రాలేదు.
నేను పన్నెండు వేల నూట యాభై కోట్లు ఏదైతే ఇచ్చారో ఈ ప్రాజెక్టులో forty one point two five వరకు ఇది ఇచ్చారు. మిగిలినంతా కూడా ఇది ఫేజ్ వన్ అని ఈయన ఇచ్చిన లెటర్ని బేస్ చేసుకొని ఫేజ్ వన్ పెట్టారు. ఆ తర్వాత వచ్చేది ఇవ్వాలి. That is what you have to work it out.
అదే సెకండ్ ఫేజ్ సంబంధించి R and R package sir, ఫీట్ సార్ అప్పుడు అవుతుందంటారా?
Forty one point two ఫైవ్కి
One five
Okay, one five.
one ఫైవ్కి forty two point one five మిగిలింది ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్కి మిగిలింది.
Second phase అది ఎప్పటిలోగా మనకి ఒక ఎస్టిమేషన్ ఏమన్నా అంటారు సార్?
మనం మా రాయాలి కదా, మాట్లాడాలి కదా వాళ్ళతో.
అదే
ఇప్పుడు మీరు నేనేమంటానంటే it is a national project, why you are all having doubts on that? మనం దాన్ని ప్రయత్నం చేసుకుంటే ప్రతి ఒక్కరు రాజకీయం చేయాలా, రాజకీయం చేసి ఇచ్చే వాళ్ళని కూడా చెడగొట్టాలా? ఎందుకు ఆలోచన మీకు? మీకు కానీ పబ్ పబ్ రాజకీయ నాయకులు రాజకీయ లబ్ధి కావాలి, ఇస్తావా లేదా, తెస్తావా లేదా? ఐదేళ్ళు ఎవడు మాట్లాడాలా? మీరందరూ ఐదేళ్ళు భయం మీకు, మాట్లాడితే కేసు, అక్కడి నుంచి భయపడి ఎవరు నో మాట్లాడాలంటే గజగజలాడేవాళ్ళు.
ఇందాకే చెప్పాను సార్ అది.
అప్పుడు ఆ
రా
మే మేము చె- కాదు కాదు మేము చెప్పినా రాయాలంటే భయపడేవాళ్ళు.
కోట్లు ఇవ్వలేదు సార్ అక్కడ ఆ రోజు.
అసలు రెండు వేల పంతొమ్మిది వరకు అసలు ఫేజ్ వన్ ఫేజ్ టూ లేదండి అసలు.
అదే
మీరు యాభై ఐదు వేల కోట్లకు ఆమోదం కూడా తెప్పించుకున్నారు సార్.
అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అయింది, టెక్నికల్ అయింది,
యాభై ఐదు వేల కోట్లు
టిఎస్సీ అప్రూవల్ కూడా వచ్చింది కదా సార్?
ఆ?
Sir ఇది
టిఎస్సీ అప్రూవల్ కూడా వచ్చింది.
అదే
యాభై ఐదు వేల కోట్లు టీఎస్సీ అప్రూవల్ కూడా వచ్చింది.
యాభై ఐదు వేల కోట్లకు వచ్చింది అసలు ఫేజ్ వన్ ఫేజ్ టూ చూడలేదు అసలు.
వచ్చింది, అన్నీ అయిపోయినాయి అప్పుడు.
సార్ ఈ ప్రాజెక్ట్ కాస్ట్ మొత్తం అప్పుడు ఓల్డ్ ఎస్ఎస్ఆర్ రేట్స్ మీద చేసినారు. ఈ మధ్యలో గ్యాప్ వల్ల రివైజ్డ్గా ఏమన్నా అంచనా పెరిగే అవకాశం ఉందా? అట్లాగే మీరు చెప్పినట్టు సెవెంటీ సిక్స్ పర్సెంట్ పూర్తయింది, ఇరవై నాలుగు పర్సెంట్ ఏదైతే బ్యాలెన్స్ ఉందో మీ కంప్లీట్ ఈ సివిల్ వర్క్స్ మీరు చెప్పినవి along with R and R అన్ని కలిపి ట్వంటీ ఫోర్.